హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ somasekaracutpieces Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి. మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది. ఇటువైపు పక్కన సుగంధి వాటర్ సోడా షాప్ ఉంటుందండి. ఆ షాప్ ఎంట్రన్స్ అవ్వగానే 5-6 కొట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం అండి.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది ప్యూర్ భాగల్పూర్ అండి.
ఓకే,
ప్యూర్ భాగల్పూర్. ఈ ఐటమ్ చూడండి ఒకసారి, మొత్తం కూడా మొత్తం బాందినే డిజైన్ వస్తుంది మీకు. అటు ఇటు సిల్వర్ జరీ పట్టీ లాగా వస్తుంది. కింద ఇది కూడా మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇదంతా టోటల్ బాందిని డిజైన్. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఈ మిస్ప్రింట్స్ కింద వస్తాయండి మనకి, సూక్ష్మ లోపాలు చాలా బాగుంటాయండి ఐటమ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్
జస్ట్ స్మాల్ మిస్ప్రింట్స్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి.
వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చక్కగా ప్రింటెడ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా కూడా చక్కగా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీస్. ఇదిగోండి, దీనికి వచ్చేప్పటికి లైట్గా మిస్ప్రింట్ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ లైట్గా మిస్ప్రింట్ ఉంది, అంతే, ఇంకేం లేదు.
ఓకే,
ఇది యాక్చువల్గా రేటు అన్నీ కూడా 850 రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో మిస్ప్రింట్ రావడం వల్ల కేవలం 350 రూపాయలు మాత్రమే, 350.
350.
అది కూడా చాలా లైట్ అండి, కొన్నిటికైతే రాలేదు కానీ కొన్నిటికి లైట్. ఇది చూడండి ఒకసారి, గ్రే కలర్ ఎంత చక్కగా ఉంటుందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
Okay,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, మొత్తం భాగల్పూర్ అండి, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
olive green.
డిఫరెంట్ డిజైన్స్ మీకు పళ్ళుకు కూడా మీకు ఈ టార్జెస్ ఇచ్చేస్తాడు, చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బాందిని డిజైన్. ఇదిగోండి, నేవీ బ్లూ ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఒకటి కలర్ మార్పు వచ్చేసింది. ఇది చాలా బాగుంటాయి అనమాట. ఇవన్నీ కూడా different different designs, different different models. ఏ శారీ అయినా తీసుకోండి, 350 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ ఇవన్నీ కూడా.
Okay,
మెత్తగా ఉంటుంది, డైలీ వాష్ఫుల్ కూడా చాలా బాగుంటుంది, పూర్తి లైట్ వెయిట్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఏ శారీ అయినా 350.
350 రూపీస్ మాత్రమే.
ఓకే
ఇది వచ్చేసరికి లెనిన్ వచ్చింది, లెనిన్ కూడా దీంట్లోనే వస్తుంది.
ఓకే,
ఈ శారీ కూడా మీకు ఇదే రేంజెస్లో వస్తుంది, చాలా బాగుంటుంది. 350 రూపాయలు మాత్రమే.
ఇంకా మన షాప్కి వస్తే కలర్స్ డిజైన్స్ చాలా చూపిస్తామండి. ప్రజెంట్ అయితే వీడియోలో కొద్దిగా చూపిస్తున్నాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదంతా కూడా ప్యూర్ మల్మల్ కాటన్ 10 పట్టి అంటారండి. ఇదిగోండి ఇక్కడ మీకు ఏంటంటే జరీ పట్టి వస్తుంది, అంటే కలర్స్లో కలిసిపోయింది, మీకు వీడియోలో కనపడపోవచ్చు. ఇవన్నీ కూడా 10 పట్టి అంటారు. ఇది పట్టీలు వస్తూ ఉంటాయి. పైన కింద కూడా జరీ బార్డర్స్ వస్తుంది. 100% ప్యూర్ కాటన్, ఎటువంటి మిక్స్ కలవని 100% ప్యూర్ కాటన్.
ఓకే,
శారీస్ అన్ని కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయి, చిన్న శారీస్ కావు. ఇదిగోండి దీని పళ్ళు చూపిస్తా చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది పళ్ళు కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు. ఓకే
ఇదిగోండి ఇది మొత్తం కూడా మీకు చక్కగా హంసల డిజైన్ వచ్చింది చూడండి. ఎంత చక్కగా ఉంటుందంటే శారీ అంత ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. తర్వాత దీని బ్లౌజ్ కూడా చక్కగా దీనికి తగ్గట్లుగా డిజైన్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
చీర జాకెట్ ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో. ఇవన్నీ కూడా మేము జనరల్గా రేటు ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే శారీస్, కాటన్ శారీస్. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 350 రూపాయలు మాత్రమే. ప్లస్ కాంబో ప్యాక్ 3 చీరలు కనుక తీసుకుంటే 1000 రూపాయలకి ఇస్తున్నామండి.
1000కి 3 శారీస్.
1000కి 3 శారీస్. ఇదిగోండి ఇలాగ సెట్ వైజ్గా వస్తుంది చక్కగా. మీకు ఎక్కడా కూడా కలర్స్ అన్ని కూడా ఫుల్ క్లారిటీ, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి రంగులు ఎంత చక్కగా ఉంటాయంటే ఇదిగోండి ఒక పట్టు చీర డిజైన్స్ కలర్స్ అయితే ఎంత నీట్గా ఉంటాయో అంత నీట్గా ఉంటాయి కలర్స్. ఇదిగోండి దీంట్లో 4 కలర్స్ ఇవి చాలా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా మీకు డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తున్నాను చూడండి. ఇది వచ్చేసప్పటికి చక్కగా ఇది ఫ్లైర్ బై డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంటుంది చూడండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి.
ఇది అసలు చూడండి అసలు ఎంత బాగుందో. అటు ఇటు ఎల్లో కలర్ వచ్చేసింది, మధ్యలో వచ్చేసప్పటికి వైట్, కింద చక్కగా పోచంపల్లి డిజైన్స్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ మీరు ఇలా ఓపెన్ చేసి బ్లౌజ్ పెడుతున్నాను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే
ఏ శారీ అయినా సరే 350 రూపాయలు. 3 చీరలు తీసుకున్న వాళ్ళకి కాంబో ప్యాకింగ్ 1000 రూపాయలు ఇస్తామండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. 100% pure cotton, number 1 cotton. Sari అనేది కాస్త పెద్దది వస్తుంది, చిన్న చీరలు అయితే రావు. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు.
ఓకే,
ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తున్నా చూడండి.
ఏ డిజైన్కి ఆ డిజైన్ చక్కగా వాటిలో కలర్స్ కూడా వచ్చాయండి.
ఇదిగోండి ఈ డిజైన్స్ మీకు ఎలాగ అర్థమవుతుందని ఇలా పెట్టాను. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి, దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి. అయితే ప్రజెంట్ మన దగ్గర ఉన్న డిజైన్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. మా దగ్గర కంటిన్యూగా ఉంటుంది ఈ ఐటమ్స్. సమ్మర్కి ఈ తర్వాత మళ్ళీ ఎండాకాలం కనుక బాగా పెరిగితే, ఎండలు కనుక పెరిగితే రేట్లు మాత్రం ఈ రేట్లో కూడా ఇవ్వలేము మనం. చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో, డిస్కౌంట్ రేట్లో వచ్చినాయి ఇవన్నీ కూడా.
ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయంటే అంత క్లారిటీగా ఉంటాయి. ముందు మేము ఏంటంటే క్వాలిటీ కంపల్సరీగా మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీనే మెయిన్ ఫస్ట్. ఇవన్నీ కలర్స్ కూడా ఏంటంటే కాస్ట్లీ ఐటమ్స్ మాత్రమే ఇంత కలర్స్ డీప్నెస్గా ఉంటుంది. మామూలుగా చాలా తక్కువలాగా అనుకోండి తెల్ల తెల్లగాను అలాగ వస్తుంది. ఇదంతా కూడా క్లారిటీగా ఒక మీనా కాటన్, కరిష్మా కాటన్ అయితే ఎలాగైతే కలర్స్ క్లారిటీగా ఉంటాయి అలాగ ఉంటాయండి. ప్యూర్ డోలా అంటే మీకు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉండే క్లాత్ అండి ఇది. చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఇది త్రిబుల్ బార్డర్.
ఓకే,
దీని బార్డర్ కూడా జరీ బార్డర్, త్రిబుల్ బార్డర్ వస్తుంది. కింద ఇదిగోండి ఇక్కడ కూడా జరీ బార్డర్ వస్తుంది. అయితే ఏంటంటే వీటికి నెంబర్ 1 మిస్ప్రింట్స్ కింద వస్తాయి, కానీ మా దగ్గర చాలా బాగుంటుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ అండి ఇది.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
అంటే కొన్నిటికి బ్లౌజులు రావండి. అయితే ఆ కంపెనీ వాడు సింగిల్ సింగిల్ కొన్నిటికి లేకుండా కొన్నిటికి ఉన్నాయి, అది మనం చెప్పలేము. బ్లౌజ్ ఉన్నా బ్లౌజ్ లేకపోయినా మేము ఒకటే రేటు మా దగ్గర. నేను యాక్చువల్గా బ్లౌజ్ లేవనే చెప్పాడు మా కంపెనీ వాడు. అయితే కొన్ని వాడి దగ్గర ఉన్నాయి, మనకి వేసి పంపించినట్లున్నాడు. ఇవన్నీ కూడా క్వాలిటీ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా ఇప్పుడు ట్రెండ్ బాగా ఏంటంటే ఫ్యాన్సీ బ్లౌజులు వేసేస్తున్నారు వీటన్నిటికీ.
అవును.
ఈ శారీలో బ్లౌజులు కూడా చాలా తక్కువ వాడుతున్నారు.
ఇది ప్రైస్ ఎలా ఉందండి?
ఇవన్నీ 1100 1200 రూపాయలు అమ్మే ప్యూర్ డోలాలు ఇప్పుడు ప్రజెంట్ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 550 రూపాయలు మాత్రమే, 550 రూపీస్ మాత్రమే.
550. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
దీని పళ్ళు చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో.
ఓకే ఓకే,
క్వాలిటీ చాలా ఫస్ట్ క్లాస్ అమ్మ, చాలా మెత్తగా ఉండే క్లాత్, చాలా నెంబర్గా ఉన్న క్లాత్. ఈ బార్డర్స్ ఇదే రకంగా రాకపోవచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి సింగిల్ బార్డర్స్ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి సింగిల్ బార్డర్ వచ్చింది. ఈ డిజైన్ అంతా చూడండి ఎంత క్లాస్గా ఉంటాయంటే అంత క్లాస్గా ఉంటుంది.
అవును,
ఇదిగోండి ఇది బ్లాక్ వచ్చింది చూడండి.
సో చాలా బాగుంది బ్లాక్.
ఈ బ్లాక్ వచ్చేసప్పటికి కింద ఈ డబల్ బార్డర్ లో మధ్యలో సీక్వెన్సీ వర్క్ వచ్చింది.
అవును
అంటే ఏదైనా లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చమ్మా. అంటే న్యాచురల్గా ఇంతవరకు ఇప్పుడు ఓపెన్ చేసాం ఏం రాలేదు. ఉంటే లైట్గా వైట్ గీత లాంటిది ఏదన్నా ఉంటే ఉండొచ్చు. అది ఇదిగోండి ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుంటుందో క్వాలిటీ. ఈ బార్డర్ చూసారా, చక్కగా జకాట్ బార్డరు.
అవును,
ఇవన్నీ ఏంటంటే ఇవాళ ప్యూర్ ఒరిజినల్ పట్టు డోలా వస్తుంది. ఆ పట్టు డోలా డిజైన్స్ ని దీనికి ఇమిటేషన్ తీసుకొచ్చారనమాట. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి. ఏ శారీ అయినా సరే 550 రూపీస్ మాత్రమే. మంచి కలర్ఫుల్ గా ఉంటాయండి. ఇది చూడండి అసలు ఎంత బాగుంది అది.
550.
550 550. బ్లౌజులు అయితే చెప్పలేమండి, గ్యారంటీ అనేది లేదు. 99% రావచ్చు. ఇది చూడండి అసలు డిజైన్స్ ఎంత బాగుంది. ఇది చక్కగా డిజైన్ కూడా మీకు లోపల ఇదంతా కూడా జకాట్ కూడా వైట్ మీద కూడా జకాట్ స్టైల్లో సాటిన్ పట్టి స్టైల్లో వచ్చింది ఇది.
అవును,
ఏ శారీ అయినా సరే మీకు అదే రేట్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. అన్ని 1200 రూపాయలు 1300 రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది కంచి బోర్డర్స్. ఇది 12 ఇంచెస్ బార్డర్, 18 ఇంచ్ బార్డర్ అంటారు, కంచి బార్డర్స్. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇదైనా సరే మీకు 550 రూపీస్ మాత్రమే.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మస్టర్డ్ కలర్. చూడండి ఎంత కలర్స్ అన్ని మా దగ్గర ఏంటంటే ముందు స్పెషల్ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీనే వాడతామండి. అవన్నీ దానివల్ల ఏంటంటే కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడకల్లా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి చూడండి ఎంత బాగుంటుందో. ఇదిగోండి మస్టర్డ్ కలర్. ఇవన్నీ కూడా మీకు mustard colour కూడా మీకు చూడండి పాయిల్ ప్రింట్ లాగా వచ్చింది, కానీ ఒక్క పాయింట్ కూడా రంగు పోదండి, ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ.
Mustard colour. Okay, అవును,
ఇదిగోండి, ఇది స్కై బ్లూ కలర్. చాలా కలర్స్ అన్ని కూడా మంచి నీట్గా ఉంటాయండి.
బాగుంది.
ఇది రెడ్ కలర్ చూడండి, కలర్ రెడ్ కలర్ ఎంత నిండుదనంగా ఉందో, ఈ పట్టి కానీ ఇది కానీ ఎంత నిండుదనంగా ఉందో చూడండి.
అవును.
చాలా బాగుంటాయి అన్నమాట శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి,
ప్రైస్ ఎంత అన్నారండి?
550 రూపీస్ మాత్రమేనండి, 550.
550.
ఇది చూసారా, ఇక్కడ కొద్దిగా ఏదో కలర్ గీతలాగా వచ్చింది.
ఓకే, అవును
దానివల్ల ఏంటంటే మనకి సెకండ్ స్పిక్స్ లో వచ్చేస్తారు అనమాట. ఐటమ్ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. 550 రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్. ఇదిగోండి కలర్ చూసారు ఎంత పాయిల్ ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఒక పట్టు చీర ఎలా ఉంటుందో అలాగుంటుంది.
అవును.
చాలా ఫస్ట్ క్లాస్ ఉంటాయండి. ఇంకా మా దగ్గరికి వస్తే కలర్స్ చాలా ఉంటాయండి. మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి చూపించగలుగుతాము. ఈ వీడియోలో కొద్దిగానే చూపిస్తున్నాము.
నెక్స్ట్ అండి.
ఇది ప్యూర్ మలాయ్ కాటన్ అండి, కింగ్ అవసరం లేని మలాయ్ కాటను.
ఓకే,
ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ వస్తుంది మీకు, థ్రెడ్తో వస్తుంది, అంటే జరీ కాదండి ఇది, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, కింద పైన కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. చక్కగా కొండలంచు వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ప్యూర్ మలాయ్ కాటను, మంచి బ్రాండెడ్ కంపెనీ. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్, రేటు వీలుగా వస్తాయి మనకి. ఇవన్నీ one joint saris,
cut sari.
cut saris, one joint saris, pure కాటన్లో వన్ జాయింట్ శారీస్. ఇదిగోండి జాయింట్ చూసారా ఎంత నీట్గా ఉందో, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి నీట్గా కనపడకుండా చక్కగా ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఈ వైట్ గీత కూడా కనపడకుండా ఉండాలంటే మళ్ళీ మీరు రీస్టిచ్చింగ్ చేసుకోవడమే.
ఓకే,
రీస్టిచ్చింగ్ చేసుకుంటే ఇంకా అసలు కనపడదు, అసలు చాలా నీట్గా ఉంటుంది.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసేపటికి ఇవన్నీ మామూలుగా ఫ్రెష్ వచ్చేసేపటికి అన్నీ 1050 రూపాయలు ఆ రేట్లో వస్తాయండి. మెత్తని క్వాలిటీ బాక్స్ మన బాటిల్స్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 275 రూపాయలు మాత్రమే, 275 rupees one joint saris.
275. okay,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి కలర్.
అసలు చాలా తక్కువ ప్రైస్ అండి.
అవునండి, ఇది క్వాలిటీ కూడా కలర్ వన్ పాయింట్ కూడా కలర్ పోదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి మీకు దీన్ని చూపిస్తాను, మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్ చార్ట్ అంతా కూడా.
ఏ శారీ అయినా 275. కొరియర్ కూడా ఉందండి. నియర్ బై ఉంటే రండి షాప్కి.
ఈ వన్ జాయింట్ మాత్రం కొరియర్ కొద్దిగా కష్టం అండి, ఎందుకంటే ఆ అతుకులు అయితే మేము చూపించాము, ఇక్కడికి వచ్చినప్పుడు ఊరికే ఒకటి శాంపిల్ చూపించాము.
ఓకే,
జాయింట్ అనేది ఎక్కడున్నది అనేది మనం మా షాప్ దగ్గరకు వచ్చినా కూడా చూపించలేము. వన్ జాయింట్ కొరియర్ కొద్దిగా ఇబ్బంది అండి. మిగతా ఐటమ్స్ అన్నీ ఏదైనా సరే కొరియర్ చేస్తాము, ఇది ఒకటి మాత్రం కొద్దిగా ఇబ్బంది అండి, దయచేసి ఏమనుకోవద్దు.
చేస్తారు. ఓకే,
ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్ చార్ట్ అంతా కూడా చాలా మెత్తగాను చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా.
డిఫరెంట్ కలర్స్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా మన షాప్కి వస్తే ఇంకా చూపించగలుగుతామండి. కలర్స్ అంతా చార్ట్ ఇలాగ వస్తుంది, అంతా కూడా డార్క్ కలర్స్ వస్తాయి. ప్యూర్ లెనిన్ అండి ఇది.
ఓకే.
ఈ లెనిన్ మీద మీకు మొత్తం రాణి కలర్ జరీ బార్డర్ వస్తుందండి. తర్వాత ఇదిగోండి పైన కూడా వచ్చేసరికి బార్డర్ వస్తుంది. కింద చూసారా మీకు పళ్ళు చూసారా, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది టోటల్ ఎల్లో కలర్ శారీస్ మాత్రమే వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఎల్లో కలర్ తప్ప వేరేది రాదు. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ ఉంటాయి. అన్నీ మీకు 600 రూపాయలు అమ్మే శారీస్ ఇవన్నీ కూడా. దీని బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇదిగోండి బ్లౌజ్ రాణి కలర్ ఇచ్చేసాడు. అంటే మీకు బార్డర్ ఏదైతే ఇచ్చాడో అదే రకంగా రాణి కలర్ ఇస్తాడు బ్లౌజు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే ఐటమ్స్. ఓన్లీ రాణి కలర్ మాత్రమే మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. రాణి కలర్ మాత్రమే ఉంటుందండి, వేరే కలర్స్ రాదు. దీంట్లో ఇంకో బార్డర్ కూడా ఉంటుందండి. అది వచ్చేసేపటికి మీకు రత్నావళి Colour border వస్తుంది.
Sky blue.
ఇది వచ్చేసేపటికి ఇవన్నీ 600 రూపాయలు అమ్మే క్వాలిటీ కేవలం ఇప్పుడు 275 రూపాయలు మాత్రమే.
ఎంత పడుతుందండి ప్రైస్ అసలు? 275.
275 రూపీస్ మాత్రమే. ఎన్ని కావాలన్నా ఇస్తాము, కొరియర్ ఎన్ని కావాలన్నా చేస్తాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మినిమం రెండు అన్నీ తీసుకోవాలండి కొరియర్కి, ఎందుకంటే కవర్ ఛార్జెస్ పెరుగుద్ది కాబట్టి మినిమం రెండన్నా తీసుకుంటేనే వాళ్ళకి ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి.
అవును
ఇప్పుడు చూడండి అసలు బోర్డర్ చూసారు ఎంత నీట్గా ఉందో.
అవును.
మీకు చక్కగా పట్టు చీరల బోర్డర్స్ ఎలాగైతే ఉంటాయో అంత బాగుంటాయండి. ఇదిగోండి మొత్తం అయితే 2 కలర్స్ మాత్రమే. ఈ బార్డర్ కలరే చేంజ్ అవుద్ది, ఎల్లో కలరే మొత్తం కూడా ఒకటే రకం, బార్డర్ కలరే చేంజ్ అవుద్ది. 275 రూపాయలు మాత్రమే.